హలో మచాస్, ఎలా ఉన్నారంతా? మా బ్యాచిలర్ బాబాయ్ ఇవాళ మీకోసం ఇంకో సింపుల్ వంట చేస్తా అంటున్నాడు. పదండి, అదేంటో చూసేద్దాం. బ్యాచిలర్ బాబాయ్ ఇవాళ అయితే ఎగ్ కర్రీ చేశాడు, అది కూడా పిజ్జా స్టైల్లో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు అది ఎలా తయారు చేశాడో చూద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం మనకు కావాల్సింది ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి మరియు కోడిగుడ్లు. ముందుగా వంట పాత్రలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని గోల్డ్ కలర్ లేదా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, టమాటా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ టమాటా ఉడికేలోపు మనకు కావాల్సిన ఎగ్స్ అన్నిటిని ఒక గిన్నెలోకి పగలగొట్టుకుందాం. పగలగొట్టిన తర్వాత ఎగ్స్ అన్నీ బాగా కలుపుకోవాలి. మనం ఎంత ఎక్కువసేపు కలిపితే పిజ్జా అంత బాగా ఉబ్బుతుంది. చూడండి, టమాటా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. సో ఒకసారి అలా కలిపేసుకుందాము. ఆ తర్వాత కొంచెం పసుపు, కారం, స్పైసీనెస్కి తగ్గట్టుగా మీ ఇష్టం వచ్చినంత కలుపుకోవచ్చు. ధనియాల పొడి వేసుకొని కాసేపు కలుపుకోవాలి. అడుగంటకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్న ఎగ్ని అంతా స్ప్రెడ్ అయ్యేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎగ్ మొత్తం కవర్ అవుతుంది. లాస్ట్లో కాస్త కరివేపాకు, మీకు ఘాటుకి సరిపడా మిరియాల పొడి వేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉడికించాలి. అప్పుడు అది పిజ్జాలాగా ఎలా ఉబ్బుతుందో చూడండి. అబ్బా, ఆ వాసనకి ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇక పిజ్జాలాగా మనకు కావాల్సినన్ని పీసెస్లో కట్ చేసుకొని వైట్ రైస్లో కలుపుకొని తినేయడమే.
చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి.
Thank you friends for watching. Please subscribe, don't forget, please.